అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే ఖాఫ్ పద్నాలుగో వివరణ ఒకటో వరకు. వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఆరు ముప్పై నాలుగు సభ పాదసూచిక ముప్పై ఏడు, సంపుటి ఏడు నలభై నాలుగు అద్దుఖాన్ పాదసూచి ముప్పై రెండు. అంటే వారంతా తమ దైవ సందేశహరుల దైవదౌత్యాన్ని తిరస్కరించారు. ఇంకా వారు అందజేసిన ఈ సమాచారాన్ని మీరు మరణించిన తరువాత తిరిగి లేపబడతారు అన్నదాన్ని కాదన్నారు. ఏ జాతి అయినా తన వద్దకు పంపబడిన ఒక్క దైవ సందేశహరుణ్ణి తిరస్కరించినప్పటికీ అది వాస్తవానికి ప్రవక్తలందరినీ కాదనడమే అవుతుంది. ఎందుకంటే సమస్త దైవ సందేశహరులు ఏకగ్రీవంగా అందజేసిన సమాచారాన్నే కాదంటుంది. పైగా ఆ జాతుల్లో ప్రతి ఒక్కటి కేవలం తమ వద్దకు వచ్చిన దైవ సందేశహరుని దైవదౌత్యాన్నే తిరస్కరించలేదు. అసలు మానవుల మార్గబోధనకు మరో మానవుడు దైవం తరపున నియుక్తుడై రాగలడన్న విషయాన్నే అది సమూలంగా అంగీకరించడానికి సిద్ధంగా లేదు. అందువల్ల ఆ జాతి ప్రజలు దైవదౌత్యపు వ్యవస్థనే కాదనేవారుగా పరిగణించబడతారు. వారిలో ఏ జాతి అపరాధం కూడా కేవలం ఒక్క ప్రవక్తకు తిరస్కరించడం వరకు పరిమితం కాదు. ఇది పరలోకాన్ని ధృవీకరించే చారిత్రకు నిదర్శనం. ఇంతకు ముందు ఆరు ఆయట్లలో పరలోకం సాధ్యమన్న ఆధారాలు చూపబడ్డాయి. ఇప్పుడు ఈ ఆయట్లలో అరేబియా దాని చుట్టుపట్ల ఉండే జాతుల చారిత్రక పరిణామ ఫలాన్ని ఈ విషయానికి ఆధారంగా నిదర్శనంగా ముందుంచడం జరిగింది. ప్రవక్తలు అందరూ అందజేస్తూ వచ్చిన పరలోక విశ్వాసం మాత్రమే యథార్థం పట్ల అనుగుణ్యమై ఉండనడానికి ఇది ఆధారంగా చూపడం జరిగింది. ఎందుకంటే దీన్ని ఏ జాతి తిరస్కరించినా అది తీవ్రమైన నైతిక రుగ్మతకు తప్పక లోనయ్యింది. కడకు దేవుని శిక్ష వచ్చి దాని ఉనికికే ఉనికినే ప్రపంచం నుండి తుడిచిపెట్టింది. పరలోక నిరాకరణ, నైతికత, విచ్ఛిన్నత ఈ రెంటిలోని అవినాభావ సంబంధం మానవ చరిత్ర అంతటా నిరంతరాయంగా కానవస్తుంది. ఇది అతి స్పష్టమైన నిరూపణ. మానవుడిని నిజంగానే ఈ ప్రపంచంలో బాధ్యతారహితునిగా, జవాబు చెప్పుకోనవసరం లేని వానిగా చేసి వదిలిపెట్టడం జరగలేదు. అతను తన్ను తాను బాధ్యతారహితునిగా భావించి ప్రపంచంలో వ్యవహరించినప్పుడల్లా అతని జీవితమంతా సర్వనాశన మార్గాన సాగుతుంది. ఒక పనిలో ఒక దాని వెంట మరొక తప్పుడు ఫలితాలు వెలువడితే ఆ పని యథార్థం పట్ల పూర్తిగా ఘర్షణకు సిద్ధమైందన్న విషయానికి స్పష్టమైన తార్కాణం.
ఇది పరలోకాన్ని ధృవపరిచే సహేతుక వాదన. ఒక వ్యక్తి దైవాన్ని తిరస్కరించకపోతే ఈ వ్యవస్థీకృత విశ్వం, ఇందులో మానవుని పుట్టుక కేవలం ఒక యాదృచ్ఛిక సంఘటనగా పరిగణించే బుద్ధిమాంద్యానికి గురి కాకపోతే అతను దైవమే మనల్ని ఈ జగతినంతటినీ సృష్టించాడని నమ్మడం తప్ప గత్యంతరం లేదు. మనం ఈ ప్రపంచంలో సజీవంగా ఉన్నామన్నది భూమి, ఆకాశం, ఈ సమస్త కర్మాగారం మన కళ్ళ ముంద నడుస్తోందన్నది ఒక వాస్తవికత. దేవుడు మనల్ని ఈ విశ్వవ్యవస్థను సృజించడానికి ఏదో గత్యంతరం లేక అలా చేయలేదు అనడానికి ఇది ప్రస్ఫుటమైన నిరూపణ. ఇదంతా గమనించినప్పటికీ ఆ దేవుడే ప్రళయం నెలకొల్పిన తరువాత మరో లోక వ్యవస్థను సృజించడలే సృజించలేడని, మరణానంతరం ఆయన మమ్మల్ని మరోసారి పుట్టించలేడని ఎవడైనా అంటే అటువంటి వ్యక్తి బుద్ధి వ్యతిరేక విషయాన్ని చెబుతున్నాడన్నమాట. దేవుడు అసక్తుడైనట్లయితే తొలిసారి కూడా పుట్టించలేకపోయేవాడు. అయినా ఒకసారి పుట్టించిన మాట వాస్తవం. ఆ పుట్టుక రీత్యానే స్వయంగా మనము ఉనికిలోకి వచ్చాము అన్నది నిజం. తాను నిర్మించిన వస్తువును విరగ్గొట్టి మళ్లీ నిర్మించడానికి ఆయన అసక్తుడైపోయాడని ఊహించడం ఏ ఆధారం ద్వారా సమంజసమైపోతుంది? అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే ఖాఫ్ పద్నాలుగో వివరణ ఒకటో వరకు. వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఆరు ముప్పై నాలుగు సభ పాదసూచిక ముప్పై ఏడు, సంపుటి ఏడు నలభై నాలుగు అద్దుఖాన్ పాదసూచి ముప్పై రెండు. అంటే వారంతా తమ దైవ సందేశహరుల దైవదౌత్యాన్ని తిరస్కరించారు. ఇంకా వారు అందజేసిన ఈ సమాచారాన్ని మీరు మరణించిన తరువాత తిరిగి లేపబడతారు అన్నదాన్ని కాదన్నారు. ఏ జాతి అయినా తన వద్దకు పంపబడిన ఒక్క దైవ సందేశహరుణ్ణి తిరస్కరించినప్పటికీ అది వాస్తవానికి ప్రవక్తలందరినీ కాదనడమే అవుతుంది. ఎందుకంటే సమస్త దైవ సందేశహరులు ఏకగ్రీవంగా అందజేసిన సమాచారాన్నే కాదంటుంది. పైగా ఆ జాతుల్లో ప్రతి ఒక్కటి కేవలం తమ వద్దకు వచ్చిన దైవ సందేశహరుని దైవదౌత్యాన్నే తిరస్కరించలేదు. అసలు మానవుల మార్గబోధనకు మరో మానవుడు దైవం తరపున నియుక్తుడై రాగలడన్న విషయాన్నే అది సమూలంగా అంగీకరించడానికి సిద్ధంగా లేదు. అందువల్ల ఆ జాతి ప్రజలు దైవదౌత్యపు వ్యవస్థనే కాదనేవారుగా పరిగణించబడతారు. వారిలో ఏ జాతి అపరాధం కూడా కేవలం ఒక్క ప్రవక్తకు తిరస్కరించడం వరకు పరిమితం కాదు.
ఇది పరలోకాన్ని ధృవీకరించే చారిత్రకు నిదర్శనం. ఇంతకు ముందు ఆరు ఆయట్లలో పరలోకం సాధ్యమన్న ఆధారాలు చూపబడ్డాయి. ఇప్పుడు ఈ ఆయట్లలో అరేబియా, దాని చుట్టుపట్ల ఉండే జాతుల చారిత్రక పరిణామ ఫలాన్ని ఈ విషయానికి ఆధారంగా, నిదర్శనంగా ముందుంచడం జరిగింది. ప్రవక్తలు అందరూ అందజేస్తూ వచ్చిన పరలోక విశ్వాసం మాత్రమే యథార్థం పట్ల అనుగుణ్యమై ఉండనడానికి ఇది ఆధారంగా చూపడం జరిగింది. ఎందుకంటే దీన్ని ఏ జాతి తిరస్కరించినా అది తీవ్రమైన నైతిక రుగ్మతకు తప్పక లోనయ్యింది. కడకు దేవుని శిక్ష వచ్చి దాని ఉనికికే ఉనికినే ప్రపంచం నుండి తుడిచిపెట్టింది. పరలోక నిరాకరణ, నైతికత, విచ్ఛిన్నత ఈ రెంటిలోని అవినాభావ సంబంధం మానవ చరిత్ర అంతటా నిరంతరాయంగా కానవస్తుంది. ఇది అతి స్పష్టమైన నిరూపణ. మానవుడిని నిజంగానే ఈ ప్రపంచంలో బాధ్యతారహితునిగా, జవాబు చెప్పుకోనవసరం లేని వానిగా చేసి వదిలిపెట్టడం జరగలేదు. అతను తన్ను తాను బాధ్యతారహితునిగా భావించి ప్రపంచంలో వ్యవహరించినప్పుడల్లా అతని జీవితమంతా సర్వనాశన మార్గాన సాగుతుంది. ఒక పనిలో ఒక దాని వెంట మరొక తప్పుడు ఫలితాలు వెలువడితే ఆ పని యథార్థం పట్ల పూర్తిగా ఘర్షణకు సిద్ధమైందన్న విషయానికి స్పష్టమైన తార్కాణం. ఇది పరలోకాన్ని ధృవపరిచే సహేతుక వాదన. ఒక వ్యక్తి దైవాన్ని తిరస్కరించకపోతే ఈ వ్యవస్థీకృత విశ్వం, ఇందులో మానవుని పుట్టుక కేవలం ఒక యాదృచ్ఛిక సంఘటనగా పరిగణించే బుద్ధిమాంద్యానికి గురి కాకపోతే అతను దైవమే మనల్ని ఈ జగతినంతటిని సృష్టించాడని నమ్మడం తప్ప గత్యంతరం లేదు. మనం ఈ ప్రపంచంలో సజీవంగా ఉన్నామన్నది భూమి, ఆకాశం, ఈ సమస్త కర్మాగారం మన కళ్ళ ముంద నడుస్తోందన్నది ఒక వాస్తవికత. దేవుడు మనల్ని ఈ విశ్వ వ్యవస్థను సృజించడానికి ఏదో గత్యంతరం లేక అలా చేయలేదు అనడానికి ఇది ప్రస్ఫుటమైన నిరూపణ. ఇదంతా గమనించినప్పటికీ ఆ దేవుడే ప్రళయం నెలకొల్పిన తరువాత మరో లోక వ్యవస్థను సృజించడలే సృజించలేడని, మరణానంతరం ఆయన మమ్మల్ని మరోసారి పుట్టించలేడని ఎవడైనా అంటే అటువంటి వ్యక్తి బుద్ధి వ్యతిరేక విషయాన్ని చెబుతున్నాడన్నమాట. దేవుడు అసక్తుడైనట్లయితే తొలిసారి కూడా పుట్టించలేకపోయేవాడు. అయినా ఒకసారి పుట్టించిన మాట వాస్తవం. ఆ పుట్టుక రీత్యానే స్వయంగా మనము ఉనికిలోకి వచ్చాము అన్నది నిజం. తాను నిర్మించిన వస్తువును విరగ్గొట్టి మళ్లీ నిర్మించడానికి ఆయన అసక్తుడైపోయాడని ఊహించడం ఏ ఆధారం ద్వారా సమంజసమైపోతుంది?
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే ఖాఫ్ పద్నాలుగో వివరణ ఒకటో వరకు. వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఆరు ముప్పై నాలుగు సభ పాదసూచిక ముప్పై ఏడు, సంపుటి ఏడు నలభై నాలుగు అద్దుఖాన్ పాదసూచి ముప్పై రెండు.